అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో ఇప్పుడు మీరు చూస్తున్నది మూడు బై మూడు చిన్న చుక్కల ముగ్గులండి. ఇవన్నీ చూడడానికి ఒకే విధంగా కనిపిస్తాయి, కానీ ప్రతి ముగ్గులో కొంచెమైనా డిఫరెన్స్ కనిపిస్తుంది. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే అన్ని ముగ్గులు ఒకేలాగా అని మీకు అనిపించవు. మన ఈ ఛానల్లో ముగ్గులతో పాటు లైఫ్ కొటేషన్స్ కూడా నేను బ్యాక్గ్రౌండ్లో చెప్తూ ఉంటాను. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రతి వీడియోని లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా నా వరకు నేను ప్రతి ముగ్గు కొత్తగా ఉండాలి, ప్రతి ముగ్గు కొత్తదనాన్ని మీకు ఇవ్వాలని కోరుకొని నేను అన్ని ముగ్గులు నా సొంతగా అండ్ నేను కూడా బయట వేరే వాళ్ళ దగ్గర చూసినవి కొత్తగా అనిపించేవే నేను మీకు వేస్తూ ఉంటాను. ఇంకా ఇప్పుడు శ్రావణ మాసంలో వేసే ప్రత్యేకమైన ముగ్గులు కూడా నేను ఫర్దర్గా మీకు వేసి చూపిస్తాను. ఇంకా ఇప్పుడు శ్రావణ మాసం మొదలైంది కదా. శ్రావణ మాసం అంటేనే మనకి లక్ష్మీ అమ్మవారు గుర్తుకొస్తారు. ఇంకా లక్ష్మీదేవి అమ్మవారి మహత్యాలు అన్నీ ఎన్ని కాదు, ఎన్నో కథలు నిజంగా జరిగినవే ఎన్నో పురాణాల నుంచి కూడా చెప్తూ ఉంటారు. దానితో పాటు ఈరోజు మీరు వినబోయేది ఏంటంటే శ్రావణ మాస లక్ష్మీ అమ్మవారి కథ. ఈ కథను వినడం వల్ల మనకి ధన సంపత్తి, శాంతి, సౌఖ్యం కలుగుతాయని ఒక విశ్వాసం కూడా ఉంది. ఒక గ్రామంలో ఉన్న ఒక చిన్న ఇంటిలో భాష్యం అనే ఒక మనిషి, అతని భార్య విజయ, ఇద్దరు పిల్లలతో కలిసి నివసించేవారు. వాళ్ళ జీవితం ముందు చాలా సంతోషంగా సాగింది. కానీ ఏవో కొన్ని కారణాల వల్ల సమస్యలు మొదలవడం అయ్యాయి. భర్తకి పనిచేసే చోట పనికెళ్తే దాన్ని ఉద్యోగం పోయింది. ఇంట్లో నిలిపిన ధాన్యం పురుగుల పాలయ్యింది. పంట వర్షానికి పూర్తిగా మునిగిపోయింది. పిల్లల చదువులకు కూడా ఫీజులు కట్టలేని పరిస్థితి వాళ్ళకి వచ్చింది. ఆశ, నమ్మకం అన్నీ ఆ కుటుంబంలో క్రమంగా తగ్గిపోతున్నాయి. అప్పులు పెరిగిపోయాయి. స్నేహితులు కూడా దూరం అయ్యారు. ఇంట్లో మంచి మాటే వినిపించని స్థితికి వచ్చింది. ఒకరోజు విజయ వంటలో మిగిలిన తినుబండారాల్ని వడకట్టి కమ్మని అన్నం, పరమాన్నం వండి పిల్లలకు పెట్టింది. చెమటోడ్చుకుంటూ దేవుని గదిలోకి వెళ్ళి ఆమె కన్నీళ్లతో అమ్మవారిని చూసి ఇలా మొరపెట్టుకుందంట. లక్ష్మీ తల్లి, నీవు దక్కని చోట ధనం ఉండదు అంటారు. కానీ మా ఇంట్లో నీవు ఎందుకు లేవు తల్లి? మా ఇంటిని వీడి వెళ్ళిపోయావా? మా చిన్నారులు ఆకలితో ఏడుస్తున్నారు తల్లి, కనీసం వాళ్ళ కోసమే మమ్మల్ని కాపాడు తల్లి అని. అదే రోజు రాత్రి ఆమెకు కలలో లక్ష్మీదేవి దర్శనమిచ్చిందంట. అమ్మవారు అనురాగంగా ఆమెతో ఇలా పలికారంట. అమ్మా, నేను నీ ఇంటిని వీడి వెళ్ళలేదు. నీ మనసులో ఆశ వదిలేశావు, శ్రద్ధ తగ్గింది. నేను ఎక్కడికి వస్తానో తెలుసా? అక్కడ శుభ్రత ఉంటుంది, ఆత్మీయత ఉంటుంది, ప్రేమ ఉంటుంది. ఆ ప్రదేశాలకే నేను వెళ్తాను. నీవు మళ్ళీ ఆ శ్రద్ధతో శ్రావణ మాసంలో నన్ను పూజిస్తే నీ ఇంటికి నీకు పట్టిన వెలుగు తిరిగి వస్తుంది అని చెప్పిందంట.
ఆ దినం నుంచి విజయ బుద్ధిమంతురాలిలాగా ఆచారాలు పాటించింది. ప్రతి శుక్రవారం వత్తులతో దీపం వెలిగించేది. వంటింటిని శుభ్రంగా ఉంచేది. లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ అమ్మవారికి నైవేద్యం పెట్టేది. మనస్ఫూర్తిగా పూజ చేసేది. పిల్లలతో కలిసి అందరూ ఆ పూజల్లో పాల్గొనడం కూడా జరిగిందంట. కొద్ది రోజులకే చింతామణి లాంటి మార్పులు వాళ్ళ ఇంట్లో కలిగాయి. పక్క ఊరిలో వాళ్ళ ఆయనకి మంచి ఉద్యోగం కలిసి వచ్చింది. వాళ్ళ పంటలో మళ్ళీ జీవం వచ్చింది. ఆ పైన వారి అప్పులన్నీ కొంతకాలం తర్వాత తీరిపోయాయి. ఇంట్లో చలనం తిరిగి వచ్చింది. పండగలాగా ఉండే శుక్రవారాలు మళ్ళీ మొదలయ్యాయి. ఒకరోజు భర్త విజయను అడిగాడంట, ఏం చేశావు ఇలా? నీవే మా ఇంటి లక్ష్మివి, మహాలక్ష్మివి అనిపిస్తుంది అని. అప్పుడు విజయ చిరునవ్వుతో చెప్పిందంట, అమ్మవారిని గౌరవించడం మొదలుపెట్టాను. ఆమె మన జీవితాన్ని కూడా గౌరవించడం మొదలుపెట్టింది. ఇది కేవలం ఒక కుటుంబ కథ మాత్రమే కాదండి, ప్రతి మనిషి ఇంటికి వర్తించే లక్ష్మీ మహత్యం. లక్ష్మీదేవిని పూజించడం అంటే కేవలం పూలు పెట్టడం కాదు. మన ఇంటి శుభ్రత, మన ఆత్మీయత, మన విశ్వాసమే అమ్మవారికి ఆహ్వానం అవుతుంది. ప్రత్యేకంగా ఈ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం అమ్మవారిని మనస్ఫూర్తిగా పూజించాలి. అమ్మవారి ఆశీర్వాదం మీ ఇంటి తలుపు తట్టక మానదు. శ్రీ మహాలక్ష్మికి వందనాలండి. ధన్యవాదాలు.